యాదాద్రి భువనగిరి జిల్లా చీక బొమ్మలరామారం మండల్ చీకటిమామిడి గ్రామంలో ఒక కారు బీభత్సం. మియాపూర్ నుంచి యాదగిరిగుట్ట వెళ్తున్న కారు బీభత్సంగా రెండు బైక్లను ఢీకొట్టింది. T S zero seven G M zero six two nine ఈ కారే రెండు బైక్లను ఢీకొట్టింది. ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. అక్కడ బండిని ఢీకొట్టిన తర్వాత ఇంకో బండిని వచ్చి ఢీకొడితే ఈ బైక్ మొత్తం ఇంత
ఫస్ట్ ఆడ గుద్దింది, ఆ గుద్ది ఆ బ్రిడ్జ్ బ్రిడ్జ్ కాడ తగిలిచ్చింది బండి. ఆడికెళ్ళి దాకా నొక్కొచ్చింది ఈ బండిని.
మనిషి మనిషి
మనిషిని ఇంట్లో అన్న అన్ననే ఉంది.
అక్కడ ఢీకొట్టిన బైక్ని ఇక్కడ దాకా గుంజుకొచ్చిందంట.
అన్న కింద పడ్డాడు ఆల్రెడీ ఈయనే వానికి. ఈ మొత్తం విరిగిపోయింది.
ఎవరు అడిగినారు?
మాపురమే ఇద్దరి.
ఏ బాబు, ఏ ఆ బండి పెట్రోల్ బండి ఏ పేపర్ అండి? మీరు ఎంతమంది రండి? మీకు వేరే వెహికల్ ఉంది అనుకోండి.
ఇక్కడ.